అందరికీ నమస్కారం అండి. మనం ఇప్పుడు నందిగామ దగ్గర ఉన్నటువంటి రామరెడ్డిపల్లికి వచ్చాము. ఇక్కడ రాణిగారిని కలిసాము. రాణిగారు వాళ్ళ హస్బెండ్ ఇద్దరు వ్యవసాయం మీద మక్కువతో రకరకాలైన మొక్కలు వేస్తున్నారు. రకరకాలైనటువంటి పళ్ళ మొక్కలు పెంచి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. అందుట్లో వీరి దగ్గర ఉన్నటువంటి వెరైటీ మొక్కలు ఏమున్నాయి, మిద్దె తోటలో వేసుకోవడానికి కూడా పనికొచ్చే మొక్కలు ఉన్నాయా, ఏమున్నాయని ఆవిడని అడిగి ఒకసారి తెలుసుకుందాము. సరేనండి. నమస్కారం అండి రావణి గారు.
నమస్కారం అండి.
మీరు చెప్పాలి ఏమేమి మొక్కలు ఏమిటంటే ఒక్కొక్కటి మీ దగ్గర ఉన్నాయి వెరైటీస్ ఉన్నాయి అంటే చెప్పండి.
మనం ఇంట్లో బయట కొనుక్కొచ్చుకోకుండా జనరల్‌గా ఏ ఫ్రూట్స్ అయినా గానీ, మనం ఏదైనా రకరకాల ఇంట్లో తినడానికి సరిపోయేన్ని ప్లాంట్స్ ఏసుకుంటే, మనకి హెల్త్ పరంగా గూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. అట్లాగే మేము ఇంట్లో పెంచుకోవటానికి అలాగే కస్టమర్‌లకు గూడా సేల్ చేయటానికొచ్చి ఈ లక్ష్మణ్ ఫలం అని కొత్తగా ఏసామండి.
లక్ష్మణ్ ఫలం ఇది ఫ్రూటింగ్ ఇంకా రాలేదు దీనికి.
ఆ! లక్ష్మణ్ ఫలం అండి ఇది. ఆ! ఫ్రూటింగ్ ఇంకా రాలేదు. ఆహ్, ఇదేసి టెన్ మంత్స్ అలా అవుతుంది.
ఓకే, ఇక్కడ ఏదో ఉన్నాయండి ఇది.
నే ఆ! ఇప్పుడే ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుందండి. కానీ ఇవి సెట్ అవ్వవు. ఇవి ఇప్పుడు జస్ట్ అట్లా వస్తుంటాయి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్‌కి మంచి కాపొస్తది.
ఓకే ఓకే.
అయితే ఇవి వచ్చేసరికి మేము ఒక ముప్పై మొక్కలు వేసుకున్నామండి. కస్టమర్‌కి సేల్ చేస్తాం. అలాగే మా ఇంట్లో కూడా తినడానికి ఉంటాయని.
ఇది ఎన్నాళ్ళ కాపు వస్తుంది ఇది?
ఇది వన్ ఇయర్ వన్ ఇయర్‌కి వస్తదండి. ఇది సిక్స్ ఇయర్స్ ప్లాంట్.
ఓకే, మనకి అంటే మా పొలంలో పెట్టుకోవటం కానీ మిద్ది మీద పెట్టుకోవడం పనికిరాదు.
పనికిరాదు.
ఓకే, ఇంకా మనకి వేరే మొక్కలు ఉంటే చూపిస్తారా?
ఆ! చూపిస్తానండి. సార్
ఇది మొక్క ఏం మొక్క అండి ఇది?
ఇది వచ్చేసి మిరాకిల్ అండి. దీని పేరు మిరాకిల్.
మిరాకిల్.
మిరాకిల్ ఫ్రూట్ అంటారు. అయితే ఇది వచ్చేసి దీని బెనిఫిట్స్ ఏంటంటే, చిన్నపిల్లోళ్ళు ఇదివరకు టాబ్లెట్ వేసుకోవడానికంటే మన టైంలో వేసేసుకునే వాళ్ళం. ఇప్పుడున్న పిల్లలు అలా వేసుకోవట్లేదు. ఈ ఫ్రూట్ కనుక తినిన తర్వాత మీరు పుల్లగున్న నిమ్మకాయ అయినా తినండి, అయినా కానీ మీ నోరు తీపిగానే ఉంటది కానీ పులుపు అనేది తెలియదు. అలాగే వాటర్ తాగినా కూడా మీకు తీయగానే ఉంటది,
ఇది ఫ్రూట్ తిన్న తర్వాత ఏది తిన్నా కానీ తీయగా ఉంటుంది.
తీయగే ఉంటది, ఎంతసేపు అయినా తీయగానే ఉంటది.
ఆహా ఆహా
అందుకే నేను మా అమ్మాయి కోసం మేము వేసుకున్నాం. ఒక పది చెట్లు వేసాము.
ఓకే ఓకే.
ఇవి మా పాప కోసం అని వేసాం మనం.
ఆహా ఎంత హైట్ అయినాక ఫ్రూట్ ఎంత హైట్ పెరుగుతుంది ఇది?
ఇది వచ్చేసి వన్ ఇయర్ ప్లాంట్ అండి. మనకి టూ ఇయర్స్ పడుతుంది క్రాప్ అనేది.
హైట్ ఎంత వరకు పెరుగుతుంది?
హైట్ పెరగదండి బాగా. ఇది కంపలాగా ఇక్కడే అల్లుకొని ఉంటది.
వాకాయ బుష్ లాగా వాకాయలు వాకాయలు అంటే ఆ రకంగా అవుతుందా?
కింద ఆ బుష్ లాగా ఉంటది. ఆ కింద కిందనే ఉంటది, హైట్ వెళ్ళదు. మీరు మిద్దె మీద పెంచుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటది.
సైజు ఎంత ఉంటుంది కాయ సైజు?
సైజు వచ్చేసి మనకి ఈతకాయ ఎంత ఉంటదండి ఆ సైజులోనే చిన్న చిన్నగా ఉంటాయి. లోపల ఫ్రూట్ అనేవి లోపల ఉంటాయి, బయటకు కనిపించవు.
అది విన్నారు కదండి, మిరాకిల్ ఫ్రూట్ అంటే నిజంగా మిరాకిల్ లాగానే ఉంది ఇది. ఎందుకంటే తిన్న తర్వాత ప్రతిదీ చే చేదుగా ఉన్నది కూడా తీయగా ఉంటుంది, పులుపుగా ఉన్నది కూడా తీయగా ఉంటుంది. కాబట్టి పిల్లలకి ముఖ్యంగా చీటింగ్ చేయాలంటే మందులు వేసుకోను మా అని మారం చేస్తూ ఉంటారు కదా, అటువంటిప్పుడు అవసరమైనప్పుడు వేయాలంటే తినిపిస్తే ప్రతి ఒక్క మందు కూడా హాయిగా వేసుకుంటారు, ఏ రకంగా ఇబ్బంది ఉండదు.
<chuckles> చక్కగా తింటాం.
రెండోది హెల్త్ బెనిఫిట్స్ ఏమైనా ఉంది దీనివల్ల?
లేదండి, సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏముండవు. మంచిదే, ఆరోగ్యానికి మంచిది.
ఆరోగ్యానికి మంచిది, సైడ్ ఎఫెక్ట్స్ అంటూ లేవు.
అవును. లేవు.
సరే, బాగుందండి. ఇంకేమైనా ఉన్నాయండి మన దగ్గర చూడడానికి?
ఆ! ఉన్నాయండి, చూద్దాం. ఇదొచ్చేసి రోజ్ యాపిల్ అండి. చూడటా రోజ్ యాపిల్ అంటే అది కూడా స్వీట్‌నెస్సే ఉంటది.
రోజ్ యాపిల్ అంటే
లోపలేమో చిన్నగుంటది సీడొచ్చేసి. ఆహ్, ఫ్రూట్ కూడా యెల్లో కలర్‌లో చిన్న జా చిన్న టమాటాలా ఉంటది.
సైజ్ ఎంత ఉంటుంది ఇది?
చిన్న ఇంత చిన్న, చిన్న టమాటా అంతుంటది.
చిన్న టమాటా అంత ఉంటుంది.
మీరిది కూడా చాలా స్వీట్‌గా ఉంటది. అసలు తిన్నారంటే రెండోసారి వదిలిపెట్టరు. అంత స్వీట్ ఉంటది.
ఈ మొక్క ఎంత ఎత్తు పెరుగుతుంది?
ఇది మామూలుగా నేరేడు చెట్టు పెరిగినట్టే పెరుగుతదండి.
అయితే మిద్దె తోటలోకైతే పనికిరాదు.
పనికిరాదు.
ఇంటి దగ్గర కానీ పెరట్లో కానీ కనుక స్థలం ఉంటే, లేకపోతే పొలం కనుక ఉంటే అటువంటి దగ్గర వేసుకోవటం మాత్రం పనికొస్తుంది ఇది.
హ్మ్.
మిద్దె తోటకైతే సూట్ కాదు ఇది. కానీ పండ్లు మాత్రం చాలా టేస్టీగా ఉంటాయంట. కానీ ఈసారి పండ్లు వచ్చినప్పుడు డెఫినెట్గా వచ్చి మళ్ళీ ఇంకోసారి మనం పళ్ళు ఉన్న వీడియో చూద్దాం, టేస్ట్ కూడా చేద్దాం.
ట్రై చేద్దురుగాని.
సరేనండి. ఇదండి పనస.
అవునండి.
పనస
ఇదొచ్చేసి ఈ వెరైటీ వచ్చేసి పింక్ పనసండి. మీకు టేస్ట్ అయితే చాలా స్వీట్‌గుంటది. రెగ్యులర్ వెరైటీ ఏమో ఇంతింత సైజు ఐదు, ఆరు కేజీలొస్తది.
చాలా పెద్దగా వస్తాయి.
ఇదంత రాదు. ఇది రెండు కేజీల నుంచి కేజీ వరకొస్తది.
ఆహా,
మనకి ఇదివరకటి కాయల్లాగా జిగురుండదు లోపల.
ఓకే.
జిగురు లేకోకుండా ప్లెయిన్‌గుంటది. మనం వెంటనే ఇట్లా కట్ చేసుకొని తినేయొచ్చు. చాలా స్వీట్‌గుంటది.
ఆహా, దీని హైట్ ఎంత పెరుగుతుంది చెట్టు?
బావుంటది. ఇది హైటు ఇప్పుడు మనం ఫైవ్ ఫీట్స్.
ఇది ఇంతే హైట్ అంటే ఒక five to six feet, average six feet అనుకోవచ్చు.
ఆ! ఇంతే హైట్ ఉంటది. అవును.
సిక్స్ ఫీట్ హైట్ వరకు పెరుగుతుంది.
ఆ!
అయితే మిద్దె తోటలో కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఇంకింతకంటే హైట్ పెరగదండి ఇది. ఈ కింద ఇంత చిన్న హైట్‌లోనే దీనికి ఫ్రూటింగ్ వస్తది. మేము ఆల్రెడీ ఫ్రూటింగ్ వచ్చిన దాన్ని తీసుకొచ్చి చేసుకున్నాం ఇక్కడ.
ఆల్రెడీ ఓకే. ఎన్నాళ్ళకి వస్తుంది ఫ్రూటింగ్?
ఒకసా ఫ్రూటింగ్ ఇది సిక్స్ ఇయర్స్ ప్లాంట్ అండి.
ఆహా,
మనకు ఆల్రెడీ ఒక క్రాప్ కాసింది.
ఓకే ఓకే. మొత్తం ఇది ఏదైతే బాగుంది. మనకి మిద్దె తోటలో వేసుకోవటానికి పనికొచ్చేటువంటి కాయలు కూడా మన ఇవాళ దగ్గర ఉన్నాయి, బాగున్నాయి.
హ్మ్.
ఇందులో ప్రత్యేకత ఏమిటంటే జిగురు ఉండదు అని చెప్పి అంటున్నారు కాబట్టి మిద్దె తోటలో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఇటువంటి మొక్కలు పెంచుకుంటే బాగుంటుంది. మీ తోటలో ఉన్నటువంటి రకరకాలైన వెరైటీ మీరు చూపించారు, చాలా సంతోషం. మరొకసారి కాయలు కాసిన తర్వాత రావాలని చెప్పి మీ తోట చూడాలని చెప్పి మా వ్యూవర్స్ అందరికీ అందించాలని చెప్పి నేను చూపించాలని చెప్పి సమాచారాలు తెలియజేయాలని చెప్పి నేను ట్రై చేస్తాను. మరొక వీడియో వచ్చేప్పుడు మీకు ఫ్రూటింగ్ వచ్చినప్పుడు డెఫినెట్గా తెలియజేయండి.
ఈసారి ఫ్రూటింగ్ తప్పకుండా అండి.
ఓకే, thanks అండి.
ధన్యవాదాలు.
మరి ఉంటాం.
ఓకే అండి. Thank you.
okay.